రైతు సేవా సహకార సంఘానికి చెందిన భూమిని కొంతమంది వ్యక్తులు తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జా చేసేందుకు యత్నించిన నేపథ్యంలో వాళ్లపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా అల్వాల్ రైతు సేవా సహకార సంఘ ప్రతినిధులు తెలిపారు. అల్వాల్ రైతు సేవా సహకార సంఘానికి హాకింపేట ప్రాంతంలో తొమ్మిది ఎకరాలు కేటాయించి అందరూ ఐదున్నర ఎకరాలలో వ్యవసాయ సంబంధిత అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లుగా తెలిపారు. మిగిలిన నాలుగు ఎకరాల స్థలం ఖాళీగా ఉండడంతో కబ్జా చేసేందుకు కొంతమంది తప్పుడు పత్రాలు సృష్టించి ఇతరులతో క్రయ విక్రయాలు జరపడం, లావాదేవీలు జరిగినట్లుగా సమాచారం రావడంతో వెంటనే అల్వాల్ రైతు సేవా సహకార సంఘ ప్రతినిధులు ఈ అంశాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దృష్టికి తీసుకువెళ్లారు. మైనంపల్లి హనుమంతరావు చొరవతో భూ కబ్జాకు తెరలేపిన నవనీతన్, సుజాత మేరీ అలియాలపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లుగా వెల్లడించారు. గతంలో సొసైటీ సభ్యులపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కోర్టు తీర్పు సొసైటీ సభ్యులకు అనుకూలంగా వచ్చినట్లుగా స్పష్టం చేశారు.
మనము మన సొసైటీ తరఫున ఖరీదుతో కొనుక్కోవడం జరిగింది
Ninety nine.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో. అది గవర్నమెంట్కు మన సొసైటీ తరఫున ఖరీదు ద్వారా, అంటే మనకు అలొకేటెడ్ కాదు లేదా ఫ్రీగా ఇచ్చింది కాదు, అలొకేషన్ ద్వారా ఖరీదుతో కొనడం జరిగింది.
అలికే అలికేషన్
ఈ విషయం గతంలో మీకు అన్ని విషయాలు తెలిసిందే. అయితే అందులో తొమ్మిది ఎకరాల పదకొండున్నర గుంటలు మనకు రావడం జరిగింది.
తొమ్మిది ఎకరాలు ఇరవై గుంటలు.
ఎకరా ఇరవై గుంటలు, తొమ్మిది ఎకరాలు ఇరవై గుంటలు చేసుకోవడం జరిగింది. దాంట్లో ఐదు ఎకరాల పదహారు గుంటలు, ఐదు ఎకరాల ఇరవై గుంటలు ఏవైతున్నదో ఒక పక్క, మరి ఇంకో నాలుగు ఎకరాలు అనేది ఇంకో పక్క రావడం జరిగింది. ఈ ఐదు ఎకరాల ఇరవై గుంటలు ఏదైతే ఉన్నదో దాంట్లో పూర్తిగా డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది మనం చేసుకున్నాము. గతంలో కూడా రకరకాలుగా అక్కడ ఎరువుల డిస్ట్రిబ్యూషన్ కేంద్రమే కానివ్వండి, లేదా మోటార్ల రిపేర్ కేంద్రమే కానివ్వండి, లేదా రైతు సోదరుల వసతి సముదాయమే కానివ్వండి, అంటే కళ్యాణ మండపమే కానివ్వండి, అటువంటివన్నీ కూడా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఈ నాలుగు ఎకరాలకు వచ్చేసరికి స్టేజ్ బై స్టేజ్ డెవలప్మెంట్ చేసుకోవాలి కాబట్టి అది ఖాళీగా ఉన్నది. అది ఖాళీగా ఉండడంతో గతంలో మీకు కూడా తెలిసిన విషయమే, రెండు వేల పదకొండులో రెండు వేల పదమూడులో జరిగినటువంటి కొన్ని ఈ ల్యాండ్ గ్రాబర్స్ కానివ్వండి, ఇటువంటి కొద్దిమంది అక్కడి నుంచి ఏదో ఇది చేయడము, మన సొసైటీ సభ్యులపైన అక్రమైన కేసులు పెట్టడము, తర్వాత అవి ఆధారాలు లేకుండా కొట్టివేయడము, ఇటువంటివన్నీ జరిగినాయి. మళ్ళీ ఈ మధ్య కాలంలో గత సంవత్సరం నుంచి ఆ ఒక్క నాలుగు ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉన్నదో అసలు మీరు కొన్ని అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నది, మొత్తం వివరాలు కూడా బయట వస్తాయి. ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ చేసి కొనుగోలు విక్రయాలు కూడా జరిగిపోయి పొజిషన్కి వెళ్ళిపోయి అసలు ఎవరు ప్రాపర్టీ ఎవరు చేస్తున్నారు ఏందనేది కూడా అసలు మేము షాక్ అయినాం. ఇది కేవలం కూడా మన మైనంపల్లి హనుమంతరావు గారి చొరవతోనే వాళ్ళను ఇమీడియట్గా కస్టడీలో తీసుకోవడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. ఇది పూర్తి ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఆ రిపోర్ట్, ఎందుకంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్ మీద అయితే నవనీతన్ అనే అతను దీని వెనకాల నుండి టోటల్ ఇది నడిపించినట్టు, సుజాత మేరీ అనే అతను, ఏలియన్ అనే అతను, వీళ్ళు ముగ్గురు విషయాలు కూడా బయటపడ్డాయి. ఇంకా మిగతా